శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగంలో ఈరోజు మనం 28, 29 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో అర్జునుడు విశ్వరూపాన్ని దర్శిస్తూ ధృతరాష్ట్రుని కుమారులు, వారికి సహాయంగా వచ్చిన అనేక మంది రాజులు, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు అందరూ కూడా భయంకరమైన కోరలు కలిగిన పరమాత్మ యొక్క విశ్వరూపంలో ఉన్న వికృతమైన నోళ్లలోకి అతి వేగంగా ప్రవేశించి ఆ పదునైన దంతాల సందులలో చిక్కుకొని నలిగిపోయిన తలలతో కనిపిస్తున్నారు అని దర్శించాడు. వీరందరూ ఎలా స్వామి నోట్లోకి వెళ్తున్నారో ఒక ఉపమానంతో చెప్తున్నారు. 28వ శ్లోకం. యథా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామీ నరలోకవీరాః విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. వీరందరూ నీ జ్వలిస్తున్న ముఖంలోకి ఎలా వెళ్తున్నారు అంటే, యథా నదీనాం బహవః అంబువేగాః, ఎలా అయితే వేగముగా ప్రవహిస్తున్నటువంటి అనేకములైన నదులు సముద్రం ఏవ అభిముఖాః ద్రవంతి, సముద్రానికి అభిముఖంగా పరుగులు తీస్తూ దాంట్లోకి సముద్రంలోకి ప్రవేశిస్తాయో, తథా తవ అమి నరలోక వీరాహ, ఆ విధంగా ఈ శ్రేష్ఠులైన సమర యోధులు నరలోక వీరులు విశంతి వక్త్రాణి అభివిజ్వలంతి, నీ యొక్క మిక్కిలి జ్వలిస్తున్న ముఖాలలోకి ప్రవేశిస్తున్నారు. వేగంగా సాగే అనేక నదుల జల ప్రవాహాలు సముద్రం వైపుకు దూకినట్లుగా ఈ లోకంలోని వీరులంతా మండుతున్న నీ ముఖాలలోకి అంటే నోట్లోకి ప్రవేశిస్తున్నారు.
నదులు ఎక్కడ పుట్టినా, ఎంత దూరం ప్రవహించినా కూడా చివరికి అవి సముద్రంలో కలవాల్సిందే. ఆ ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే యుద్ధభూమిలో ఉన్న ఈ వీరులందరూ తమ విధి ప్రకారం మృత్యువు అనే సముద్రంలో శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప నోటిలో కలవటానికి సిద్ధంగా ఉన్నారు. వారి మరణం అనివార్యం. వర్షాకాలంలో నదులు సముద్రం వైపు ఎంత ఉద్ధృతంగా వేగంగా ప్రవహిస్తాయో, అలాగే ఈ రాజులు మరియు యోధులు కూడా యుద్ధం అనే ఆవేశంలో తమ మరణం వైపు వేగంగా పరిగెడుతున్నారు. వారికి తెలియకుండానే వారు కాలగర్భంలో కలిసిపోతున్నారు. ఒక నది సముద్రంలో కలిశాక తన పేరును, రూపాన్ని కోల్పోయి సముద్రంలో భాగమైపోతుంది. అలాగే ఈ మహావీరులందరూ శ్రీకృష్ణుడి విశ్వరూపంలోకి వెళ్ళాక తమ అస్తిత్వాన్ని కోల్పోతారు. శ్రీకృష్ణుడు ఇప్పటికే ఈ వీరులు అందరినీ కాలం అనే రూపంలో సంహరించాడు అని అర్జునుడు కేవలం ఒక నిమిత్త మాత్రుడు మాత్రమే అని చూపించటానికి ఈ దృశ్యాన్ని అర్జునుడికి చూపిస్తున్నాడు. వారు తమంతట తామే మరణం వైపు వెళ్తున్నారు అని చెప్పడానికి అర్జునుడు ఈ నదీ ప్రవాహ ఉదాహరణను తీసుకున్నాడు. యథా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామీ నరలోకవీరాః విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. ఈ 29వ శ్లోకంలో మరింత తీవ్రమైన మిడతలు ఎలా అయితే మంటల్లో పడతాయో దాన్ని ఉదాహరణగా ఉపయోగిస్తున్నారు. యథా ప్రదీప్తం జ్వలనం పతంగాః విశంతి నాశాయ సముద్రవేగాః తథైవ నాశాయ నిశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. యథా ప్రదీప్తం జ్వలనం పతంగాః. పతంగాః అంటే మిడతలు.
ఎలా అయితే మిడతలు బాగా మండుతున్న అగ్నిలోకి విసంతి నాశాయ సమృద్ధ వేగాహ మిక్కిలి వేగంగా నాశము కొరకు ప్రవేశిస్తాయో, తథా ఏవ నాశాయ విశంతి లోకాహ ఆ విధంగా లోకాలన్నీ తమ నాశమునకై ప్రవేశిస్తాయి. ఎక్కడికి అంటే తవ అపి వక్త్రాణి సమృద్ధ వేగాహ నీ యొక్క ముఖాలలోకి అంటే నోట్లోకి మిక్కిలి వేగంగా ప్రవేశిస్తున్నాయి. మిడతలు మండే దీపంలోకి దూకి నశించటానికి ఏ విధంగా తొందరపడతాయో ఆ విధంగా లోకంలోని ప్రాణులన్నీ నీ నోట్లోకి దూకి నశించటానికి తొందరపడుతున్నారు. ఇంతకుముందు శ్లోకంలో యుద్ధంలో ఉన్నటువంటి కౌరవులు, ద్రోణుడు, భీష్ముడు, యోధుల గురించి చెప్పారు. ఈ శ్లోకంలో మొత్తం లోకంలోని ప్రాణుల గురించి చెప్తున్నారు. మిడతలు మంటను చూసి ఆకర్షితమై తాము అందులోకి దూకితే నాశనం అవుతాము అని తెలియక విచక్షణ కోల్పోయి ఎలా నాశనం అవుతాయో అలాగా లోకంలోని ప్రాణులు అహంకారం, లోభం అనే ఆకర్షణలో పడి తమ నాశనాన్ని తామే కొని తెచ్చుకుంటున్నారు అని అర్థం. లోకాలన్నీ నాశనం అవడం అర్జునుడు దర్శిస్తున్నాడు. పరమాత్మ తన నుంచి సృజింపబడడం చూపించాడు, ఎలా పుడుతున్నాయో చూపించాడు, తన యందు పెరగటం చూపించాడు, తనలో ఎలా లయమవుతున్నాయో చూపిస్తున్నాడు, మొత్తం చూపించాడు. అది విశ్వరూపం అంటే. మొదట్లో ఆదిత్యాన్, వసూన్, రుద్రాన్ అని చూపించాడు. అది సృష్టి ఆరంభ స్థితి. అందులో భూత సంఘాలు కదలటము, ఆయనను స్తుతించడము, బహోదర వక్త్రనేత్రం, ఇవన్నీ స్థితి. నోట్లోకి ముందు కౌరవులు, భీష్మ ద్రోణులు వెళ్ళటం చూపించి తర్వాత లోకంలోని ప్రాణులన్నీ వెళ్ళటం చూపించటం లయ. సృష్టి స్థితి లయలు అన్నీ తనలోనే ఉన్నాయి అని చూపిస్తున్నాడు. సృష్టి స్థితి లయ కారకుడు తానే అని చెప్తున్నాడు. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ వాటికి ఆధారంగా తాను ఉంటూ తాను అలాగే ఉన్నాడు. లయ అవస్థ వర్ణనతో ఈ విశ్వరూపం పూర్తి అవుతుంది.
యథా ప్రదీప్తం జ్వలనం పతంగాః విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.